సర్పంచ్ రామ్మా.
ఇట్లా పట్టుకోండి. సర్పంచ్ సార్, మీరు పట్టుకోండి. ఉప సర్పంచ్, ఎంపీటీసీ చాలు. వీడియోలు పెట్టాలి కదా ప్రెస్ వాళ్ళకు, మాకు, పోలీసు వాళ్ళకు. పొద్దు నుంచి తిరుగుతున్నాం.
నూతన గ్రామ పంచాయతీ బిల్డింగ్ వచ్చేసిన మాజీ మంత్రివర్యులు సుదర్శన్ గారికి మద్దేపల్లి గ్రామం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాకు గత 10 సంవత్సరాలు మీరు లేక ఎన్నో ఇబ్బంది పడ్డాం సార్. మరి 10 సంవత్సరాల తర్వాత మా పాత 15 సంవత్సరాల అనుభవాన్ని ఈరోజు మేము కొత్తగా చూస్తున్నాం మీతో. మరి ఎంతో సంతోషంగా ఉంది. మరి వచ్చే 5 సంవత్సరాలు కూడా మా పాత 15 సంవత్సరాలు ఎంత అభివృద్ధి చేసుకున్నామో ఈ 5 సంవత్సరాలు కూడా మీతో అభివృద్ధి మాకు చేస్తారని నమ్మకంతో ఈరోజు బాగా ఆనందంగా ఉన్నాం. ఇక మరియు ఈరోజు కొన్ని విలేజ్ సమస్యలు అయితే గత ఎలక్షన్ మీకు చెప్పడం జరిగింది. పోడు భూముల పట్టా కొద్దిగా ప్రాబ్లం ఉంది సార్. అలాగే ఇండ్లది చాలా ఉంది, ఫార్మేషన్ రోడ్లది, ఇటువంటి కొన్ని చిన్న చిన్న సమస్యలు చాలా ఉన్నాయి. ఆ చిన్న చిన్న సమస్యలకు మా మండల స్థాయిలో ఉన్న అధికారుల దగ్గరికి పోతే కొంచెం మాకు సహకరించాల్సిందిగా మీరు చెప్పాలని, ఎందుకంటే ప్రతి చిన్నదానికి మీ దగ్గర రావాలంటే మాకు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అటువంటి కూడా మీరు చేస్తే వాళ్ళు కూడా ఇప్పటికీ మాకు ఏం చేయలే, సహకరిస్తున్నారు. కానీ మున్ముందు కూడా ఇలాగే సహకరిస్తే బాగుంటుందని చెప్పి సభ చేస్తున్నాను.
అటువంటి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మంత్రివర్యులు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి సార్ గారికి మన యొక్క మరి అందరికీ నేను కృతజ్ఞతలు చేస్తూ, మీడియా మిత్రులకు కూడా కృతజ్ఞతలు చెప్తూ, నా యొక్క ఈ యొక్క సమస్యలు.
మరియు ఇండ్ల విషయాలకు వస్తే కూడా మరియు
పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఏదైతే ఇబ్బంది పాలైనామో కనీస సౌకర్యాలు చేసుకోవాలి, దాంతో మనం కొద్దిగా బాగుపడతామని 6 గ్యారెంటీల పథకం తెచ్చాం. తప్పనిసరిగా రేపు ఈ నెల లోపల, అంటే ఫిబ్రవరి లోపల ఇంకా 2 గ్యారెంటీలు పథకాలు ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరు కూడా గత ప్రభుత్వాలు 10 సంవత్సరాలు ఇల్లు కట్టక చాలా బాధతో వాస్తవాలు ఎక్కడ పోయినా ఇల్లు లేక బాధపడతా ఉన్నాం. అవి గమనిస్తున్నాం. కానీ ఇవే కాకుండా ఆయన మనకు పనులు చేయలేదు. ఇప్పుడే చెప్తున్నారు, మాకు మొన్న ఎలక్షన్లప్పుడు శాంక్షన్ లెటర్స్ ఇచ్చినారు. కేవలం స్వార్థం కొరకు, ఓట్ల కొరకు ఇచ్చారు, కానీ ఇక్కడ డబ్బులు లేవు. మీరు దాన్ని ఆశ వదులుకోవాలని మీ అందరికీ చెప్తా ఉన్నాం. ఎక్కడ ఒక కినాల్ చేసేది లేదు, అక్కడ ఒక స్కూల్ బిల్డింగ్ కట్టేది లేదు, ఎక్కడ ఒక ఇల్లు కట్టేది లేదు, కొత్త పెన్షన్ ఇచ్చేది లేదు. కనీసం చదువుకునే పిల్లలకు టీచర్లు ఎందరు ఉన్నారు, ఏం చేస్తున్నారు అని కూడా అడిగే పరిస్థితులు లేకుండే. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీ అందరికీ అప్పుడు కొందరు గవర్నమెంట్ భూములు ఇచ్చినా, అప్పుడు పట్టాలు ఇచ్చినా, మన సొంత భూములు కూడా ఈ పుణ్యాత్ముడు కేసీఆర్ స్వార్థాల కొరకు ఒక హద్దు లేకుండా, లిమిట్ లేకుండా దాన్ని వాళ్ళ కొరకు పెట్టి ఏదో మనం గొప్ప చేస్తున్నాం మనందరినీ. మంచిగా ఉన్నదా దాన్ని? చేతులు లేపుని మంచిగా లేదన్నారు, లేపుని మరి ఆడవాళ్ళు కూడా ఇట్లా. అంటే ఇంత ఇబ్బందికరమైన చేసిన తర్వాత కూడా ఇది కరెక్టా కాదా అని తెలుసుకునే నాతులు లేరు, తప్పుంటే చేసే నాతులు లేరు. కాబట్టి ఇవన్నీ ఒకటి చేసుకోవడానికి తప్పనిసరిగా మరి నెల పడుతుందో 2 నెలలు పడుతుందో అవన్నీ చూస్తూ ఉన్నారు. చూసిన తర్వాత నేను కూడా వస్తాను, మన తహసీల్ ఆఫీస్లో కూర్చుందాం. ఇవన్నీ ఒకటి ఒకటి ఎక్కడ కూడా మీ భూమి ఆయనకు వచ్చింది, ఆయన భూమి మీకు వచ్చినాయి, అవన్నీ ఎవరి వాళ్ళకి ఇచ్చేటట్టు చేసుకుందాం. ఇల్లు లేని వాళ్ళకు కూడా కొంచెం టైం పడుతుంది, ఇల్లు కూడా కట్టిద్దాం. అదేవిధంగా మీకు ఎక్కడైనా తాగటానికి ఇబ్బంది ఉంటే గ్రామాల్లో అది చేద్దాం. ఉన్నాయా ఇబ్బంది? పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఏదైతే ఇబ్బంది పాలైనామో కనీస సౌకర్యాలు చేసుకోవాలి, దాంతో మనం కొద్దిగా బాగుపడతామని 6 గ్యారెంటీల పథకం తెచ్చాం. తప్పనిసరిగా రేపు ఈ నెల లోపల, అంటే ఫిబ్రవరి లోపల ఇంకా 2 గ్యారెంటీలు పథకాలు ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరు కూడా గత ప్రభుత్వాలు 10 సంవత్సరాలు ఇల్లు కట్టక చాలా బాధతో వాస్తవాలు ఎక్కడ పోయినా ఇల్లు లేక బాధపడతా ఉన్నాం. అవి గమనిస్తున్నాం. కానీ ఇవే కాకుండా ఆయన మనకు పనులు చేయలేదు. ఇప్పుడే చెప్తున్నారు, మాకు మొన్న ఎలక్షన్లప్పుడు శాంక్షన్ లెటర్స్ ఇచ్చినాను, కేవలం స్వార్థం కొరకు ఓట్ల కొరకు ఇచ్చారు, కానీ ఇక్కడ డబ్బులు లేవు. మీరు దాన్ని ఆశ వదులుకోవాలని మీ అందరికీ చెప్తా ఉన్నాను. ఎక్కడ ఒక కినాలు చేసేది లేదు.
అక్కడ ఒక స్కూల్ బిల్డింగ్ కట్టేది లేదు, ఎక్కడ ఒక ఇల్లు కట్టేది లేదు, కొత్త పెన్షన్ ఇచ్చేది లేదు. కనీసం చదువుకునే పిల్లలకు టీచర్లు ఎందరు ఉన్నారు, ఏం చేస్తున్నారు కూడా అడిగే పరిస్థితులు లేకుండా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీ అందరికీ అప్పుడు కొందరు గవర్నమెంట్ భూములు ఇచ్చినా, అప్పుడు పట్టాలు ఇచ్చినా, మన సొంత భూములు కూడా ఈ పుణ్యాత్ముడు కేసీఆర్ స్వార్థాల కొరకు ఒక హద్దు లేకుండా, లిమిట్ లేకుండా దాన్ని వాళ్ళ కొరకు పెట్టి ఏదో మనం గొప్ప చేస్తున్నాం మనందరి మంచిగా ఉన్నదా? దాన్ని చేతులు లేపుని మంచిగా లేదన్న వాళ్ళు.